ఖమ్మా నగర పాలక సంస్థ కార్యాలయంలో నగర మేయర్ పూనగొల్ నిరుజ అధ్యక్షత నిర్వహించిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో జిల్లా కలెక్టర్ ముజ్మిల్ ఖాన్ ఎమ్మెల్సీ తాత మధుసూదన్ నగర పాలక సంస్థ కమిషనర్ అభిషేక్ అగస్త్య స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ డాక్టర్ పి శ్రీజులతో కలిసి పాల్గొన్నారు ఖమ్మం నగరపాలక సంస్థకు సంబంధించిన ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఆదాయ ఖర్చుల వివరాలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించిన బడ్జెట్ తదితర అంశాలపై సమావేశంలో సుదీర్ఘంగా పాలక వర్గంతో చర్చించారు నగరపాలక భవనం గత ఇరవై సంవత్సరంలో రెండు కోట్ల పదమూడు లక్షల పదివేలుగా కరెక్ట్గాగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో సవరిస్తూ హెచ్చర జరిగింది అంటే ఈ నగరపాలక సంస్థకు సంబంధించిన వివిధ రకాల ఆధార్ పేజీ నెంబర్ మూడులో తొమ్మిది నుంచి అదే అదే కథం ఉంది వీటన్నిటికి సార్ మనం దాన్ని మెయింటైన్ చేసి పేదవం మన పని చెల్లించలేదు అందుకే మనం బాడీస్ లో పెట్టుకుంటూ మినిమం నాన్ వేలు ఏమీ ఉన్నాయో ఒకటి అందులో ప్రధానమైనది కమ్యూనిటీ హాల్స్ మరియు టౌన్ హాల్స్ యొక్క అద్దెలు గత సంవత్సరం ముప్పై ఐదు లక్షలుగా అంచనా వేయగా రివైజ్డ్ ఇరవై లక్షలుగా అంచనా వేయడం జరిగింది రాబో సంవత్సరం ఇరవై ఐదు లక్షలు రాగానే మన ఆదాయం అయితే ప్రజల కోసమే డబ్బులంతా మనం ఖర్చు పెడతాం కానీ ఆదాయం అయితే తగ్గు లక్ష లక్షల ద్వారా దాన్ని ఆధారంగా చేసుకున్న ఇరవై నాలుగు ఇరవై ఐదులో తొంభై లక్షలుగా అంచనా వేయగా జనవరి ముప్పై ఒకటి నాటికి అరవై మూడు లక్షల పద్నాలుగు వేల చేసుకొని సవరించిన కమ్యూనిటీ సరిగ్గా లేదు సార్ మొత్తం వాటిలో ప్రధానమైనటువంటిది నగరపాలక భవనంలో పై సంబంధించిన వివిధ రకాల ఆదాయాలు ఏమున్నవి అని అంటే నెంబర్ మూడు లో తొమ్మిది నుంచి మనం నగరపాలక సంస్థల ఉన్నటువంటి వివిధ షాపులు ఏవైతున్నాయో ప్లాస్టిక్ రహిత ఖమ్మంగా మనం మన ప్రజల ఆరోగ్యాలను దృష్టిలో పెట్టుకుంటూ తీర్చిదిద్దే అవసరం తీవ్రంగా ఉంది కౌన్సిల్ ఇది కూడా ఒక ఆలోచన పెట్టుకుంటూ చేస్తుందని నేను గట్టిగా నమ్ముతున్నాను ఇవన్నీ చిన్న అంశాలు మనం మాట్లాడుకున్న తర్వాత ఇప్పుడు గౌరవీన ఎమ్మెల్సీ గారైనా గౌర కార్పొరేటర్ గారైనా రిజిస్ట్ చేసిన అంశంపైన స్పష్టంగా మాట్లాడటం జరుగుతుంది ఉద్దేశం అనేది మనం దృష్టిలో పెట్టుకునే అవసరం ఉంది ప్రజాస్వామ్యంలో గౌరవీన ప్రజాప్రతినిధులకి ఇవ్వాల్సిన గౌరవం ఖచ్చితంగా దక్కాలి ఎందుకంటే ప్రజల తరఫున మాట్లాడేది తమరే ఎక్కడ కానీ అధికారులకి అపోహ ఉంటే ఈగో మనకి ఎక్కడైనా మనసులో వస్తుంటే దూరం పెట్టుకుంటే మంచిదని మీ కలెక్టర్ అభిప్రాయం ఇది ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులకి దక్కాల్సిన గౌరవం ఖచ్చితంగా ఇచ్చే బాధ్యత మన పైన ఎక్కడ కానీ కాన్సన్ట్రేషన్ అవుతుంటే అది మీరు ఇంటెన్షనల్గా చేయట్లేదని ఖచ్చితంగా నమ్ముతున్నారు ఎందుకంటే అధికారులు కూడా నిరంతరంగా మీరు ఎంత శ్రమ అది కూడా మాకు తెలుసు కలిసి సమన్వయం చేసుకుంటేనే ప్రగతి ముందుకెళ్తుందనే ఆలోచన ఇద్దరు మనసులో మనం పెట్టాలనే విన్నపం నేను చేస్తున్నాను ఎక్కడ కానీ చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అవుతుంటే ఖచ్చితంగా రెక్టిఫై చేసుకోండి ఇది కాన్ఫంట్రేషన్ కాదండి కలిసి మనం ప్రజల కోసం చేయాల్సిన పని కలిసి చేస్తేనే సమన్వయం చేసుకుంటేనే మనం మన పనిని మనం పూర్తి చేసుకోగలమని మనసులో పెట్టండి ఇటువంటి ఇన్సిడెంట్స్ ఏమైనా వస్తుంటే నేను మీరు కమిషనర్ గారికైనా నాకైనా రేస్ చేయండి ఖచ్చితంగా అదేదో చిన్న చిన్న సందర్భాల వల్ల అందరి పేరు మనం పాడవకుండా చూడాలి ఎందుకంటే మన జిల్లాలో ఖచ్చితంగా ఇవ్వాల్సిన గౌరవం పెట్టి ఇచ్చే బాధ్యత మాది ఖచ్చితంగా ఇచ్చే వరకు మేము కూడా వెంట పడతాము ఇంకొక ఇష్యూ మీరందరూ రేస్ చేసిందండి అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ అంతే ఖచ్చితంగా బాగా జరుగుతున్నాయి ఇదంతా మీరు ప్రజల కోసం చేస్తున్నారని మాకు కూడా తెలుసు మా ఆఫీస్ నుంచి కూడా మీకు ఏమన్నా సహకారం సలహాలు సూచనలు ఉంటే ఖచ్చితంగా వచ్చి షేర్ చేయండి మేము చేయాల్సింది కూడా మేము చేయడం జరుగుతుంది ఏదేదైనా కానీ మరొక్కసారి ఎక్కడ మొదలు పెట్టాను అక్కడే నేను ముగిస్తాను చేయాల్సింది చాలా ఉంది ఎందుకంటే ప్రజలు సమస్యలు ప్రజల అవసరాలు నిరంతరంగా మన ముందుకు వస్తూనే ఉంటాయి కానీ చేసింది కూడా చాలా ఉంది దాన్ని కూడా దయచేసి దృష్టిలో పెట్టుకోమని నేను వెనపం చేస్తున్నాను ఆ చేసినందుకు కలిసి సమన్వయంగా చేసినందుకు జిల్లా కలెక్టర్గా అందరిని నేను అభినందిస్తున్నాను ఎందుకంటే కళ్ళ ముందు కనిపిస్తుంది అభివృద్ధి అయితే జరుగుతుంది దాని వేగాన్ని పెంచడానికి మన శ్రమ దాని వేగాన్ని పెంచడానికి మన ఆవేశన కానీ జరగట్లేదని అసలే మనం మీరు చెప్పట్లేదు మేము కూడా అది ఆ మా అంశాన్ని అయితే చెప్పట్లేదు మరొకసారి ఇంత ఘనంగా ఇక్కడ ఆహ్వానించినందుకు కర్వేన కార్పొరేటర్ గారిని మన మేయర్ గారిని కమిషనర్ గారిని అందరినీ